హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా బాగుంటుంది కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. నేను గోధుమ పిండితో పూరీలు చేస్తున్నానండి. గోధుమ పిండి పూరీలను బొంబాయి చట్నీని అది నేను ఎలా చేస్తానన్నది మీకు ఇప్పుడు చూపెడతాను. నేను గోధుమ పిండి ఆశీర్వాద గోధుమ పిండి తీసుకుంటున్నాను. చిన్నప్పుడు అయితే గోధుమలు మిల్లు పట్టించేసి గోధుమలు ఆడించేవారు. ఇంక ఇప్పుడు ప్యాకెట్ అలాగా కూడా ఆడించుకోవచ్చు అనుకోండి, ఇంక ప్యాకెట్లు వస్తున్నాయి కదండి. ఇప్పుడు 3 కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను నేను. అంత మాట మైదాతో బాగోవు కదండి, చపాతీలు చేసుకుంటాం ఈ గోధుమలతోను, కానీ గోధుమ పిండితోను. కానీ నేను గోధుమ పిండితో పూరీలు చేస్తాను, బాగుంటాయండి. ఒక 5-6 రోజులు ఉంటాయి నిల్వ డబ్బాలో పెట్టేసుకుంటే. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్. అంత మాట చపాతీలు చేసుకున్నాం అనుకోండి, ఇష్టపడరు కదా తింటాకే. 2 రకాలు చేస్తున్నానండి యాలయ్య గోధుమ పిండితోను. ఒకటి గోధుమ పిండి పూరీలు, ఒకటేమో గోధుమ పిండితో స్వీట్ చేస్తున్నానండి. బిళ్ళకాజ్యాలు అనేవారు మా చిన్నప్పుడు. మాకు ఎప్పుడు స్వీట్ తినాలనిపించిన అమ్మమ్మ గోధుమ పిండితో ఇలా చేసి పెట్టేది. ఆరోగ్యానికి ఆరోగ్యం కదండి. అదొక వీడియోలో వస్తుందిలేండి, ఇది ఒక వీడియోలో వస్తుంది అండి. ఇందులో కొంచెం మనకు తగ్గ సాల్ట్ వేసుకుని గోధుమ పిండి తీసుకున్నాను. సాల్ట్ ఎక్కువ పడతాయండి గోధుమ పిండిలో మనకి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం కలిపేసుకుని. బొంబాయి చట్నీ చాలా బాగుంటుందండి గోధుమ పిండి పూరీల్లోకి, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి పూరీలు. మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారన్నది కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. ఓకేనా అండి? ఇది కలిపాక చూపెడతాను మీకు. కట్ అయిపోయిందా? నూనెలో వాడతాం కదండి. మొత్తం ఇలా కలిపేసుకున్నాక కొంచెం ఇలా వేసేసుకుని 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం అండి. అప్పుడు పూరీలు ఎలా చేసుకోవాలో చూపెడతాను. ఇలా అలా చాలా బొంబాయి చట్నీ చేసేస్తాను. ఇది ఒక 10 నిమిషాలు ఉంట్లోకి పూరీలు ఎలా చేయాలన్నది మీకు చూపెడతాను. ఓకేనండి? మూత వేసేసి పక్కన పెట్టుకుందాం. గోధుమ పిండి పూరీలకి ఇది పిండి నానబెట్టి పెట్టుకున్నాం కదండి. ఇలాగా ఎంత వేయలేదండి మనం ఆయిల్. మనం అంతమాడు రోజు ఎప్పుడైనా మైదాతోనే పూరీలు చేసుకుంటాం, కానీ గోధుమ పిండితో కూడా పూరీలు చాలా టేస్ట్గా ఉంటాయండి. నాకు 5-6 రోజులు కూడా నిల్వ ఉంటాయి డబ్బాలో పెట్టేసుకుంటాను.
రోజు చపాతీలు తిని బోరు కట్టేసిన వాళ్ళకి ఇలా కూడా చేసుకోవచ్చండి. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు. బొంబాయి చట్నీ చేసుకుంటే ఆహా అంటారు. ఉదయాన్నే మార్నింగ్ గబగబా హడావుడిగా చేసుకోక్కర్ లేకుండా చేసుకో డబ్బాలో పెట్టేసుకుంటే మార్నింగ్ బొంబాయి చట్నీ చేసేసుకున్నాం అనుకోండి, ఈజీగా అయిపోద్ది పని కూడా మనకి. ఓకేనండి. చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుందాము. దలసరిగా ఉండకూడదండి, అలా అని తాటగా కదా మనం చపాతీలు ఎలా చేసుకుంటాం అలా చేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి. మొత్తం అన్ని చేశాక మీకు చూపెడతాం. ఓకేనండి. మనం 3 కప్పులు గోధుమ పిండి తీసుకున్నామండి. ఈ చపాతీలా చేసేసుకుందాం. ఓకేనండి. మొత్తం అన్ని ఇలా చపాతీల కింద చేసేసుకుని ప్రిపేర్ చేసుకుంటామండి. ఓకే అండి, మిక్సీ పెడతాను మీకు. ఓకేనండి. ఏ వీడియో ముందు వస్తుందో తెలియదండి. అంటే డ్రీపైకి ఆయిల్ ఇదైతే అనుకుంటారంటే స్వీట్ బిల్ కర్జాలు చేశాను కదండి, ఇంకా ఆయిల్ ఉంది కదా అనేసి మళ్ళీ పూరీలు చేశాను అండి. ఇలా శుక్రవారం కదా, ఇలా మూడో శుక్రవారం, శ్రావణ మాసం మూడో శుక్రవారం. సోడా పొడి గట్రా ఏమి వేయక్కర్లేదండి, బాగుంటాయి. మనం మైదా పిండి పూరీలు అలాగే చెప్పుకుంటాం, అలా ఎక్కువ తీసుకుంటాం. కొంచెం కలర్ చేంజ్ అయ్యేలా మా కొంచెం ఎరుపు రంగు అయితే బాగుంటాయి, గుల్లగా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. బొంబాయి చట్నీ చేసుకుంటాయి. బొంబాయి చట్నీ కూడా నేను ఎలా చేస్తాను అన్నది మీకు చూపెడతాను. ఓకేనండి. ఇలా వేగితే సరిపోద్ది అండి, ఇలా వేగితే సరిపోద్ది. మీ క్వాలిటీని బట్టి తీసుకోండి. అంటే ఎక్కువ ఉన్నారనుకోండి కొంచెం ఎక్స్ట్రా పిండి తీసుకోండి, కొంచెం తక్కువ ఉన్నారనుకో తక్కువ తీసుకోండి. ఎందుకంటే మా క్వాలిటీని బట్టి నేను చూపెట్టాను మీకు. మొత్తం అన్ని ఇలా ప్రిపేర్ చేసేసుకుంటామండి. చాలా బాగుంటాయండి, మైదా పిండి కన్నా టేస్ట్ బాగుంటాయి. మనకి మైదా పిండి అత్తమాట వాడం కదండి, ఎక్కువ వాడకూడదు అంటారు కదా, దాని గురించి అండి. నేను అంటున్నాను కదా, చిన్నప్పుడు ఎక్కువ మాకు గోధుమ పిండే వాడేవారు. పూరీలు కూడా గోధుమ పిండితోనే చేసేవారండి చిన్నప్పుడు మాకు. మీ అందరికీ తెలుసు అనుకోండి, గోధుమ పిండికి పెద్ద ఆయిల్ లాగదండి. సోడా పొడి గట్రా వేయలేదు కదా, సోడా పొడి వాడకూడదండి ఎక్కువ. కానీ చాలా బాగుంటాయండి. ఇంకా ఆకురది బొంబాయి చట్నీ కూడా మీకు చూపెడతాను. ఓకేనండి. బొంబాయి చట్నీకి ఆయిల్ వేసుకుందామండి. ఎంత పడదులేండి బొంబాయి చట్నీకి ఆయిల్, ఉల్లిపాయలు వేగేదంతకంటే. నేను బొంబాయి చట్నీకి అయితే నువ్వుల నూనె వేసుకున్నానండి.
మీకు పప్పులు ఇష్టం అంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. నేను అంతే పెద్ద ఇష్టంగా తినగానే తక్కువ వేస్తున్నాను. ఓకేనండి. అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు. కొంతమంది టమాటా, మళ్ళా క్యారెట్ అన్నీ వేసుకుంటారు. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. చాలా బాగుంటుందండి ఇడ్లీలో కానీ బొంబాయి చట్నీ ఇది, ఇలాగా పూరీల్లో కానీ బజ్జీల్లో కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా చేసి మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా తినేటప్పుడు పండుకని పడితే చాలా బాగుంటాయండి. ఎక్కువ వేపేయకూడదు ఉల్లిపాయలు కూడా, కొంచెం దోరగా మన కూరలో వేసుకున్నట్టు అక్కర్లేదులేండి. ఈ రకంగా వేస్తే సరిపోద్ది అండి. పొద్దే మాడెట్టుకోకూడదండి, చట్నీకి టేస్ట్ బాగోదండి మాడెత్తే. ఒక గ్లాసు వాటర్ వస్తుందండి. బాగా ఉల్లిపాయ ఉడకనివ్వాలండి. అంటే మనం దోరగా ఉండగా కట్టింది వాటర్ వస్తాం కదా, అందుకనేసి కొంచెం చిటికెడు పసుపు, మన రుచికి తగ్గ ఉప్పు, తక్కువ వేద్దాంలేండి సాల్ట్, పింక్ సాల్ట్ వాడుతున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఉడికాక అప్పుడు శనగపిండి కలిపిపోద్దాం. ఓకేనండి. గోసుడు వాటర్ వేసుకున్నాం అండి. 4 స్పూన్లు శనగపిండి వేసుకుందాం, సరిపోద్దండి 4 స్పూన్లు. దీన్ని వాటర్ వేసి కలుపుకున్నాం. ఓకేనండి. ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలండి. ఈ బొంబాయి చట్నీ రొట్టె ముక్కలకు కానీ, రొట్టె ముక్క అంటే దిబ్బ రొట్టె అంటామని మీకు తెలుసో లేదో, దాంట్లోకి కానీ ఇడ్లీలోకి కానీ ఇలా పూరీల్లోకి కానీ చాలా సూపర్గా ఉంటుందండి. బజ్జీల్లోకి కానీ మనం చేసుకుని బొంబాయి చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఓకేనండి. ఎంతో టేస్టీగా ఉండే బొంబాయి చట్నీ ఇడ్లీలో కంటే సూపర్గా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా లేదా అన్నది కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఓకేనండి. వాటర్ మరుగుతుంది చూద్దామండి. ఇదిగోండి, ఇందులో పోసేస్తాం. ఓకేనండి. కొంచెం వాటర్ వేద్దాం.
మనం ఇలా పూరీలు తయారు చేసి చిట్టేసుకుంటే అండి గోధుమ పిండితోను మనకి మళ్ళీని చట్నీ చేసేసుకుంటే సరిపోద్దండి. ఎంత టేస్ట్గా ఉంటుందండి బొంబాయి చట్నీ ఇలా చేస్తాను. మీలో ఎంతమందికి తెలుసు అన్నది నాకు కామెంట్లో చెప్పండి. మరీ గట్టిగా కాదు, మరీ లూజుగా కాదు అండి. ఎంతో టేస్టీగా సూపర్గా ఉండే బొంబాయి చట్నీ. స్టవ్ ఆఫ్ చేద్దాం అండి. ఎంతో టేస్ట్గా ఉండే గోధుమ పిండి ఇదిగోండి. గోధుమ పిండితో పూరీలు బొంబాయి చట్నీ. ఓకేనండి, ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్లో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. ఏంటి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.